ప్రధానంగా మీరందరూ కొడి తెచ్చుకున్న ఈ ఇందరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందరమ్మ ప్రభుత్వం చెప్పిన కార్యక్రమాలే కాకుండా అనేక చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి మనం ఎత్తున బరువు పెట్టిన అబ్బు మేమేమీ చేయలేకపోతున్నామని చెప్పకుండా పరిపరివిధ ఆలోచించి ఏది ముందు చేయాలి ఏది ఎన్నిక చేయాలి అని మనం ఆలోచించుకుంటూ గతంలో ఉన్న కార్యక్రమాలని ఆపకుండా రైతన్నలకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ చేసి ఐదు వందల రూపాయలు క్వింటాలకి బోనస్ ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం సన్న ఒడ్లకి ఐదు వందల రూపాయల క్వింటాలకి బోనస్ ఇచ్చి పేదవాడి పిల్లలు మంచి ఉన్నతమైన చదువులు చదువుకోవడం కోసం చాలీ చాలని ఆహారము హాస్టల్లో ఇస్తుంటే గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు ఈ పేదోళ్ళ పిల్లలు ఎలా తింటున్నారు ఎలా స్కూల్లో ఉంటున్నారని ఆనాటి ప్రభుత్వం మర్చిపోతే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత డైట్ ఛార్జీలు నలభై శాతం ఆడపిల్లల కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు సాధించుకున్న తెలంగాణలో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలు వచ్చినప్పుడే పేదోడికి ఇల్లు కావాలని గుర్తొచ్చేది ఎన్నికలు వచ్చినప్పుడు టీవీలలో పేపర్లలో ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు అని ఒక మోడల్ చూపించి ఈ ఎన్నికల్లో మనకి గెలిపిస్తే ఇటువంటి ఇల్లు మనకి ఇస్తామని చెప్పి మాయ మాటలతో రెండు సార్లు ముఖ్యమంత్రి ప్రజల చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనేది విస్మరిస్తే మన ప్రభుత్వంలో మొదటి సంవత్సరమే మొదట ఇస్తూ అందులో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు తగ్గకుండా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం మీ అందరి ఇళ్ల దగ్గర కూడా ఇప్పటికే సగం మంది ఇళ్ళకి గ్యాప్ తీసుకుని ఇంజర మిల్లు కోసం అని మీ ఇళ్ల దగ్గరికి ఎంక్వైరీకి వచ్చి ఉంటారు అంతేకాదు రాబోయే మిగిలిన నాలుగు సంవత్సరాలలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము కట్టనని ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మీ దయతో మన ఇంద్ర మా ప్రభుత్వం కట్టబోతుంది తక్కువలో తక్కువ భగవంతుడు తీరిస్తే ఇరవై లక్షల ఇల్లు రాబోయే నాలుగు సంవత్సరాల్లో కట్టబోతున్నాం ప్రభుత్వం పది సంవత్సరాలు లక్ష యాభై టెండర్ పిలిస్తే మన ఇద్దరన్న ప్రభుత్వం రాబోయే నాలుగు సంవత్సరాలలో అంటే ఒకేసారి ప్రభుత్వం ఇరవై లక్షల ఇల్లు మనం కట్టుకోబోతున్నాం నా ఆడబిడ్డలకి ఎన్నికలప్పుడు మాటేద్దిన మాట నిజం లక్ష రూపాయలతో పాటు మనం బంగారం కూడా ఇస్తుందన్నమాట నిజమే కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంటే అయ్యో ఇంత భయంకరమైన పరిస్థితి ఉంటుందా అని నా ఆడబిడ్డలకి అర్థం అవుతుంది ఇప్పటికే అర్థమై ఉంటుంది అయినా ఇన్ని ఇబ్బందులు ఇచ్చింది తగ్గకుండా ఇస్తూ మీకు ఇచ్చిన మాటను కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం విస్మరించే పరిస్థితి లేదు భవిష్యత్తులో తప్పకుండా అది ఎలా చెయ్యాలి అన్నది ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని గురించి కూడా ఆలోచిస్తుందని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా తెలియజేస్తున్నాను పుట్టిన నియోజకవర్గం ఇది నాకు స్వార్థం ఉంటుంది పాలేరులో ఎలా అయితే నన్ను గెలిపించి ఈనాడు ఈ ప్రభుత్వంలో నేను ఈ స్థానంలో ఉండటానికి సహాయం జీవించారో అదే రకంగా పుట్టి పెరిగిన నియోజకవర్గం ఈ సత్తుపల్లి నియోజకవర్గం కాబట్టి తప్పకుండా ఈ పుట్టి పెరిగిన నియోజకవర్గం పాలేరులో ఎన్నిళ్ళు ఇస్తే మీ సత్తుపల్లి నియోజకవర్గం దయానంది గారు అడిగినట్టు కూడా ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ చివరిగా మొన్ననే చూశారు ఇప్పుడు చాలా మంది మిత్రులు భూములకు సంబంధించిన అంశాలు లేవనెత్తుతున్నారు ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు నిజం ఆనాడు ఎన్నికల ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్లి బంగాళా ఖాతాలో వేస్తామని చెప్పాం అన్న మాట కొరకాలం ధరణిని బంగాళాఖాతంలో వేసాం భూ భారత్ తీసుకొచ్చుకున్నాం ఈ భూ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద రైతన్నులకు భూమిన్న ప్రతి ఒక్క భూమి ఆసామికి భరోసా ఇచ్చే విధంగా కొత్త చట్టాన్ని భూభారతి భారత్ రెండు వేల ఇరవై నాలుగు కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాం ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో ఎవరికైతే సుమారు రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎకరాల కోట్ల భూమి ఉందో ఆ భూమి ఉన్న అసాములందరికీ ఒక భరోసా భద్రత కల్పించే విధంగా విదేశాల సంస్థల నుంచి తీసేసి స్వదేశ సంస్థకి ఇచ్చుకొని ఈనాడు అద్భుతంగా మొదలనే చట్టాన్ని చేసుకున్న రాబోయే రోజుల్లో ఈ పెరుగలి మండలంలో కూడా ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా చాలా గ్రామాల్లో భూమి సమస్యలు ఉన్నాయి వాటన్నిటినీ రాబోయే రెండు మూడు నెలల పరిష్కారానికి శ్రీకారం చుట్టబోతున్నాం రెవెన్యూ మంత్రిగా కూడా ఈ ప్రాంతంలో సమస్యలను పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నాదేనని చెబుతూ ఉప్పల్లి గ్రామ పంచాయతీని నగర పంచాయతీగా చేయమని అడుగుతున్నారు మీరందరూ కోరుకుంటే ఎమ్మెల్యే గారు ఒప్పుకుంటే నగర పంచాయతీగా పెనుబల్లిని చేయటానికి ఈ ప్రభుత్వానికి ఏ విధమైన ఇబ్బంది లేదు చేయించే బాధ్యత కూడా నాదే మీ ఎమ్మెల్యే గారిని దానికి సంబంధించిన నడుపు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాల నేను మిమ్మల్ని కోరుతున్నాను